భారతీయ సైనికులకు మద్దతుగా తుళ్ళూరులో తిరంగా యాత్ర నిర్వహించారు. తుళ్ళూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద తొలుతగా కూటమి నాయకులు అంబేద్కర్, నేతాజీ విగ్రహాలకు పూలమాలలు వేశారు. అనంతరం గ్రామంలో ర్యాలీ జరిపారు. ఆ తర్వాత నాయకులు మాట్లాడారు.
జై భారత్, జై భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే. భారతీయులంతా ఒకటేనని, భారత జాతి ఒకటేనని చాటి చెబుతూ భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ యొక్క ఏదైతే ఉగ్రవాదుల నుంచి దాడికి ప్రతిఫలంగా చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్ర స్థావరాలని కూకటి వేళ్లతో పెకిలించినటువంటి భారతీయ సైన్యానికి మద్దతుగా, వారికి అండగా, వారి యొక్క విజయాన్ని ప్రశంసిస్తూ మీ అందరం కూడా, భారతీయులందరూ కూడా మన యొక్క త్రివిధ దళాదులు దళానికి అండగా ఉండ నిలుస్తామనేటువంటి భావాన్ని కలగజేసే ఉద్దేశంతో ఈ యొక్క తిరంగా యాత్రని వారి పిలుపు మేరకు, మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తుళ్ళూరు మండలంలో ఈ రోజు తుళ్ళూరు గ్రామంలో తిరంగా యాత్రని అత్యంత వైభవంగా భారతీయ సైనికులకి అండగా ప్రతి ఒక్క భారతీయుడు ఉండాడు అని తెలియజేసేటువంటి ఈ తిరంగా యాత్రలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. భారత్ మాతా కే జై, భారత్ మాతా కే వందే వందే వందే.
వీర జవా వీర సైనికులకి, అటనే అమరులైన వీర జవాన్లు కూడా, ఎందుకంటే ఆ వీర జవాన్లు సంతాప దినంగా మనం కూడా, ఎందుకంటే ఒక ధైర్యం నింపాలి సైనికుల్లో. అంటే మోడీ గారి పిలుపు మేరకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు, పవన్ కళ్యాణ్ గారు, అట్లనే భువనే పురంధేశ్వరి గారు, భువనేశ్వరి పురంధేశ్వరి గారు పిలుపు మేరకు ఇవాళ మనం ఈ తిరంగ యాత్ర అనేది మొదలుపెట్టాం తుళ్ళూరు మండలంలో. ప్రతి ఒక్కరు.
మీద భారత్ సైన్యము చేసినటువంటి వీరోచిత పోరాటాలకి సంఘీభావంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో భారత సైనికులకు సంఘీభావ సంఘీభావం మద్దతుగా ఈరోజు అంబేద్కర్ గారి పాద సంతాల దగ్గర నుంచి ఈ యొక్క ర్యాలీ తుళ్ళూరు పురవీధులు పురవీధుల్లో గుండా సాగుతున్నది. పార్టీలకు అతీతముగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాము.
సింధూరు విజయవంతమైనది సందర్భంగా మనం కూడా మన తుళ్ళూరు మండలం నుంచి మన వీర జవాన్లందరికీ కూడా మద్దతు తెలుపుతూ వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని పెంపొందించేలాగా మేమంతా మీ వెంటే ఉన్నామని ఒక ధైర్యాన్ని నింపే కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టాం. దయచేసి గ్రామ ప్రజలందరూ కూడా.